నమస్తే, పేరెంట్ teaching కు స్వాగతం. ఇవాళ ఇంకో మంచి ఇన్సైట్తో మీ ముందు వచ్చాను నేను. మన ఇవాల్టి ఇన్సైట్ multi tasking గురించి. అంటే చాలా పనులు ఒకేసారి చేయడం. ఇది సాధ్యమేనా? ఇలా multi tasking అనేది వినడానికి చాలా ఫ్యాషనబుల్గా, స్టైలిష్గా అనిపిస్తుంది, కానీ చేయడానికి అది చాలా తప్పు. అది చేయకూడదు. multi tasking చేయడం వల్ల మనల్ని మనం మోసం చేసుకోవడమే. ఎందుకు? ఎందుకంటే మన మెదడు ఒక టైంలో ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి క్రియేట్ చేయబడింది. మన మెదడు ఎంతో పెద్ద సూపర్ కంప్యూటర్ కన్నా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, కానీ ఒకసారి మాత్రం ఒకే పని మీద అది కాన్సన్ట్రేట్ చేయగలదు. కాబట్టి మనం ఒకవేళ 2-3 పనులు ఒకేసారి చేద్దాం అనుకుంటే అందులో ఏ పని సరిగా కాదు. ఎందుకు? ఎందుకంటే మన మెదడు దాని లోపల ఒక టాస్క్ నుండి ఇంకో టాస్క్ వెళ్ళినప్పుడు అది కూడా షిఫ్ట్ చేయాలి, దాని గేర్స్ షిఫ్ట్ చేస్తూ ఉంటుంది. అలా గేర్స్ షిఫ్ట్ చేసినప్పుడు దానికే కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది. అప్పుడు దేని మీద పూర్తిగా concentration ఉండదు. ఓకే, ఇలా multi tasking చేయడం వల్ల focus అనేది తగ్గుతుంది, మైండ్లో focus తగ్గిపోతుంది. focus తగ్గితే మన కెపాసిటీ కూడా, focus చేసే మన కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. మనం focus చేసే కెపాసిటీ తగ్గిపోయినప్పుడు మనకేమైందంటే మనకు స్ట్రెస్ పెరిగిపోతుంది. స్ట్రెస్ పెరిగినప్పుడు ఆ స్ట్రెస్తోనే ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ multi tasking ద్వారా ఈవెన్ ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మల్టీ టాస్కర్స్ గురించి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళ పనితనం కూడా చాలా తక్కువ, వాళ్ళు చాలా తప్పులు చేస్తారు, వాళ్ళు చాలా టైం తీసుకుంటారు. అంటే టైం సేవ్ కాలేదు ఇక్కడ, మిస్టేక్స్ ఎక్కువ అయిపోయినాయి, వాళ్ళ efficiency కూడా తగ్గిపోయింది. ఇన్ని రకాలుగా నష్టాలు ఉన్నాయి మల్టీ టాస్కింగ్తోనే. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటంటే పిల్లలకు మనము చెప్పేటప్పుడు వాళ్ళు ఒకవేళ 2-3 పనులు చేయాలనిపించింది వాళ్ళకు ఒకేసారి అంటే దానికి ఆ వర్క్ని డివైడ్ చేయమని చెప్పాలి. ఒక్కొక్క వర్క్కి 20-25 మినిట్స్, అది మినిమం టైం. ఆ 20-25 మినిట్స్ అయిన తర్వాత ఇంకో వర్క్కి షిఫ్ట్ కావాలి, ఆ తర్వాత ఇంకొక వర్క్ షిఫ్ట్ కావాలి. దీనివల్ల ఏమైందంటే అన్నిటికీ అటెన్షన్ వెళ్తుంది, అన్ని పనులలో మంచిగా చేస్తారు. మామూలుగా చూస్తాం మనం పిల్లలు మ్యూజిక్ వింటూ ఉంటారు, చదువుతూ ఉంటారు, అది తప్పు. అలాగే కొంతమంది మీటింగ్ అటెండ్ అవుతుంటారు, మొబైల్ మీద టెక్స్ట్ అవి చేస్తూ ఉంటారు, అది తప్పు. ఇలాంటి multi tasking వల్ల రెండు రకాల నష్టాలు ఉన్నాయి. వాళ్ళ పని సరిగా కాదు, టైం వేస్ట్ అయిపోతుంది.
ఒకవేళ మీరు నన్ను అడిగితే, లేదు ఒకానొక టైంలో మాకు multi tasking చేయాల్సి ఉంటుంది, తప్పదు, మరి ఏం చేయాలి అంటే ఒక చిన్న సజెషన్ నేను ఇస్తాను. ఇది సజెషన్ మాత్రమే, నేను ఎట్టి పరిస్థితుల్లో మల్టీ టాస్కింగ్ని రికమెండ్ చేయను పిల్లలకు కానీ ఎవరికైనా సరే, ఎందుకంటే మన బ్రెయిన్ కెపాసిటీ అలాంటిది. అదేంటంటే, ఒకవేళ మీరు రెండు పనులు చేసేటప్పుడు ఆ రెండు పనులు మైండ్కు సంబంధించినవి కావద్దు. ఉదాహరణకి మ్యూజిక్ వింటూ చదువుకోవడం, చదువుతూ మ్యూజిక్ వినడం, ఇది తప్పు, ఇది కాదు, అట్లాంటిది వదిలిపెట్టండి. ఏం చేయొచ్చు అంటే, ఒక ఫిజికల్ యాక్టివిటీ అంటే భౌతికంగా చేసే ఏదైనా పని ఉండి దాంతోపాటు మెంటల్ యాక్టివిటీ ఏదైనా చేస్తుంటే ఇవి రెండు క్లబ్ చేస్తే కొంతమేరకు ఇది ఓకే అనిపిస్తుంది. ఉదాహరణకు చెప్తా, మీరు ఏదైనా డ్రాయింగ్ చేస్తున్నారు, ఆ డ్రాయింగ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వింటున్నారు, పర్వాలేదు. మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ చేస్తున్నారు, మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్ చేస్తూ మ్యూజిక్ వింటున్నారు, పర్వాలేదు. కానీ మీరు నన్ను అడగొచ్చు, ఇక్కడ మ్యాథమెటిక్స్ కూడా మరి మైండ్ రిలేటెడ్ అవుద్ది కదా అంటే, అవును అది మైండ్ రిలేటెడే, మనం వర్కింగ్ చేస్తున్నాం, ఫిజికల్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం, అది మైండ్ రిలేటెడ్. కానీ ఏంటంటే ఇక్కడ మనం ఎప్పుడైతే focus పెట్టినామో ప్రాబ్లం మీద, మన అటెన్షన్ అంతా ప్రాబ్లం మీదకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మ్యూజిక్ వెనుక ఉంటుంది, కానీ అది పెద్దగా వినిపించినట్టుగా ఉండదు, ఎందుకంటే మన ధ్యానం దీని మీద ఉంటుంది, మన క్వశ్చన్ సాల్వ్ చేయడం మీద ఉంటుంది. స్టెప్ బై స్టెప్ చేయాలి కాబట్టి మన ఆ ప్రాబ్లం మన అటెన్షన్ని చాలా వరకు అది తీసుకుంటూ ఉంటుంది. సో ఇట్లాంటి వాటికి కొంచెం అంతా multi tasking అంటే ఈ ఎక్సెప్షన్స్ మాత్రం నేను ఇవ్వగలను. ఓకే, సో పిల్లలకు చిన్నప్పటి నుండే మీరు ఇవన్నీ నేర్పండి. multi tasking మంచిది కాదు, ఎందుకంటే multi tasking వల్ల ఏ టాస్క్ పూర్తిగా కాదు, ఏ పని పూర్తిగా కాదు, efficiency తగ్గిపోతుంది, స్ట్రెస్ పెరిగిపోతుంది, మిస్టేక్స్ జరుగుతుంటాయి. కాబట్టి వాళ్ళకు చిన్నప్పటి నుండి మనం ఒకవేళ ఒకే టైంలో ఒకే పని మీద కాన్సన్ట్రేట్ చేయడం నేర్పితే పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళు లైఫ్లో ఏం చేసినా కూడా ఫోకస్గా చేస్తారు. అలాగే తప్పులు ఉండవు, హాయిగా స్ట్రెస్ ఫ్రీగా పనిచేస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, ఇంకేం కావాలి. సో చిన్నప్పటి నుండి ఈ multi tasking చేయవద్దని పిల్లలకు చెప్పండి. ఒక టైంలో ఒక పని మాత్రమే చేయాలని పిల్లలకు చెప్పండి. అలా focus వాళ్ళది పెరిగేటట్టు చూడండి. ఆల్ రైట్, ఈ ఇన్సైట్ మీకు నచ్చింది అనుకుంటా. మరిన్ని ఇన్సైట్స్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తా. అంతవరకు నా వీడియోస్ మీరు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ నోటిఫికేషన్ నొక్కి నా నోటిఫికేషన్స్ కూడా పొందండి. మీ అభిప్రాయాలను నాకు ఈమెయిల్లో కూడా పంపండి. నా ఈమెయిల్ ఈ వీడియో చివరన ఇవ్వబడుతుంది. దయచేసి నాకు ఈమెయిల్ పంపండి. Thank you so much.